చిన్న చింతకుంట మండలం సీతారాంపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ హుస్సేన్ బీ ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. తర్వాత సర్పంచ్ హుస్సేన్ బీ హుస్సేన్ గ్రామ పార్టీ అధ్యక్షుడు షేక్ ఖాజా మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఆశీస్సులతో ఎమ్మెల్యే నిధుల నుంచి గ్రామాన్ని బస్సు సౌకర్యం మరియు గ్రామంలోని వీధుల్లో రోడ్లు, లైట్లు, మురికి కాలువలు నిర్మిస్తానని ఎమ్మెల్యేతో మాట్లాడి నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు షేక్ ఖాజా, షియారామా నాయక్, అంబు బక్కర్, కాసిం, చిన్న హుస్సేన్, ఎండి అక్బర్, ఎండి హుస్సేని, ఖాజా, లాలు నాయక్ పెద్ద సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జిఎంఆర్ నాయకత్వం వర్ధిల్లాలి.
కాంగ్రెస్ కాంగ్రెస్ ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే హుసేన్ బీకే హుసేన్ బీకే కాంగ్రెస్ గుర్తుకే జిఎంఆర్ కే కాంగ్రెస్ గుర్తుకే కాంగ్రెస్ గుర్తుకే హుసేన్ బీ.
ఉంగరం గుర్తుకే మన ఓటు.
वोट डालो, वोट डालो, तुम सलाम करते वोट डाल के ये एक बार जीतो, हाँ, ये एक बार जीतो, मेजॉरिटी से आना। तुम सार हमारे साथ है, हाँ, हमारे सार के साथ है, सार के कहीं जाना, जीत के वहाँ को जाके उधर ग्रेट करना, हमें भी ग्रेट होना। बोलो, समझो जरा, तुम सलाम करता हूँ। हम लोग ये अंगूठी को वोट डाल के जीतो, हम लोग सार साथ है, सार हम लोग को अच्छा हिम्मत है, सार को जीता, हम लोग जीता नहीं, सार को जीता है सरकार। ये एक बार हम लोग अभिमान देखो तुम, हाँ? रोड को बस है, रोड आई है, सब भी है हमारे गाँव को। अब क्या है, एक दो तीन गलियां को कटर का लिए नहीं, वो एक करा लेंगे हमें जिता लेके। ये एक बार डालो, हाँ? साठ, हाँ। ये एक बार वोट डाल के जीता।
हाँ,
हाँ, हमारे गाँव को रोड नहीं थी, रोड हो गई है, घरा नहीं थे, घरा हो गए, बसा आ रही।
नहीं।
हमारे गाँव किधर किधर की पूरा इनका बड़े ना जिला हो गया है हमारा गाँव कर हमने कौन नहीं पहचाने। अब सारा जब से हमने सब भी पहचाने जा रहे हैं। हाँ, अब हाँ, हमने क्यों कटर काले, हमारे गाँव कटर काले होना, घर फिर भी आना, यो जिता लेके जी हमारे साथ जाके फिर जोड़ेंगे सब भी हाथ
बोलो तो हमारे गांव को अंगे को लाना। हाँ हाँ,
గుర్తు అంగోటి,
ऊपर अंगूठी।
अंगूठी मुझे मालूम है।
ఉంగరం గుర్తుకే మన ఓటు.
मेरा बेटा मेरी बहू तेरी है, दो बार हार गए मेरा बेटा, अब तो मेरे गांव को अंगे को लाना मेरा घर।
सार को हमना तो सार हमना हाथ में लिए, सार की गोद में हमें रहना, हमारे गोद में सार रहता है। हमना गौ को रोड आई है, सब भी आई, बसा भी आ रही। हमारे गौ किधर की पड़ ना मूले से सड़ दिए थे, वो मूले से अब तो भी टक्कर को आ रही, खरा दे रही, अच्छा दे रही, बुरा दे रही। ये एक बार डाल के जिताले का अंगूठी डाल दो, अंगूठी को।
अंगूठी डाल के जिता।
हाँ,
बीस सेंटर में डालना।
ये बिड़िया की पिक्चर भी करा कर बिड़िया का करना। ये एक बार डाल भी करके बिड़िया की पिक्चर भी करा लीजिए।
ठीक है, डाल
सार हमना कुछ सार आता है अनुकूल।
डाल के जिता।
కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ నేను. మాకు జిఎంఆర్ సార్ గారు అభివృద్ధిగా చేయాలని క్యాండిడేట్ హుస్సేన్ బీకి మాకు చెప్పిండ్రు. చెప్పినాక మేమేం చేసామంటే అందరు కలిసి నామినేషన్ వేసినాక నలుగురు అభ్యర్థులు వార్డు మెంబర్లు ఒక ఏకకీరంగా అయినరు. మేమేమనుకుంటున్నామంటే సార్ చెప్పిండు, సార్ మాట నిలబెట్టాలని మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి హుస్సేన్ బీని గెలిపించుకొని ఉంగరం గుర్తుకు మేము సార్ సార్తోనే తీసుకుపోయి బహుమానం ఇచ్చి ఏమన్నా పనులైనా కూడా ఎన్ని పనులైనా కూడా మాకు సారు ఏ ఇబ్బందులు లేకుండా చేసిండు. మళ్ళొకటి మా గ్రామం అంటే వెనుకబడ్డ గ్రామం. పది సంవత్సరాలకెళ్ళి కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎలాంటి పనులు జరగలేదు. మాకేం చేసిండో సార్ కూడా గెల్ గెలిచినాకనే వాగ్దానం ఇచ్చిండు, నేను గెలవంగానే మీ ఊరు డెవలప్మెంట్ చేస్తాను. జిఎంఆర్ సార్ గారు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బీటీ రోడ్ వేసిండు. చెప్పంగానే బీటీ రోడ్ అయిపోయింది. మళ్ళీ దాంట్లో ఏం చేసిండంటే బస్సు కూడా సహకారం చేసిండు ఈడికెళ్ళి హైదరాబాదు ఆత్మకూరు. మళ్ళీ మనకి ఏమి ఇబ్బందులు లేకుండా సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్నీ అనుకూలంగా ఉన్నారు. సార్ ఏం చేసిండే, నేను చెప్పిన అభ్యర్థికి గెలిపించుకొస్తే నేను ఇంకా మీకు ఎలాంటి పనులైనా కూడా నేను ఇవ్వగలుగుతా, పింఛన్ అయినా ఏమైనా ఇండ్లు పదిహేను ఇండ్లు ఇచ్చిండు. మళ్ళీ పది ఇండ్లు కూడా ఇచ్చిండు సారు. ఒక పది పదిహేను ఇండ్లు అయిపోయినాయి, మళ్ళీ ఇంకా పది ఇండ్లు కూడా ఇస్తా అంటున్నాడు సారు. గెలిచినాక ఇంకా ముప్పై అయినా కూడా నేను ఇస్తా, మీరు క్యాండిడేట్ని గెలిపించుకురావాలంటున్నారు. బహుమానంగా గెలిపించుకోపోయి మేము క్యాండిడేట్ని సార్తో పోయి ఎలాంటి పనులైనా తీసుకుంటాం.